అక్కడున్న యాజమాన్యం యొక్క ఆలనా పాలనా శ్రద్ధ లేకపోవడం వల్ల గోవులు మరణిస్తున్న విషయాన్ని హిందూ సమాజానికి, శ్రీవారి భక్తులకి దృష్టికి తీసుకురావడం కోసం జరుగుతున్న వాస్తవాల్ని ఆధారాలతో సహా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మాజీ టీటీడీ చైర్మన్ గారు భూమన కరుణాకర్ రెడ్డి గారి వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. సాధారణంగా టీటీడీతో సంబంధం ఉన్న వ్యక్తి ఎంతో పవిత్రంగా నిర్వహించవలసిన కార్యక్రమం ఆ గోశాలలో గోవులకి సక్రమైన వసతులు కల్పించి అన్ని రకాలుగా కూడా పోషించవలసిన విషయాన్ని ఒక వ్యక్తి ప్రస్తావిస్తే దాన్ని ఏదో ఒక రాజకీయ కోణంతో ఇంకో రకంగానో చూసి చూడకూడదు. దానికి సంబంధించి బాధ్యతాయుతమైన టీటీడీ ఏం చేయాలి, దాంట్లో ఉన్న వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, దాన్ని ఎలాగా మనం సరిదిద్దుకుని ముందుకెళ్ళాలన్న ఆలోచించకుండా ఆ వాస్తవాన్ని అంగీకరించలేక.